ఒక్కొక్క చెట్టుకి ఎంత ఈల్డ్ గమనించారు? ఒక్కొక్క చెట్టుకి ఎంత వచ్చినాయి?
ఫస్ట్ ఫస్ట్ ఇయర్ మనం పెట్టినప్పుడు అయితే యాభై వచ్చినాయి. సెకండ్ ఇయర్ నాలుగు వందల నుంచి ఐదు వందలు వచ్చినాయి. ఈ ఇయర్ ఏంటంటే మూడో సంవత్సరం ఏంటంటే ప్రతి చెట్టుకు టూ హండ్రెడ్ ఫ్రూట్స్ వచ్చినాయి ఆల్మోస్ట్.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఒక కొత్త పంటని పరిచయం చేయబోతున్నాను. ఇది వచ్చేసి Apple పంట. మన వెనకాల కనిపిస్తున్న చెట్లు వచ్చేసి యాపిల్కి సంబంధించిన చెట్లు. ఈ జమ్మూ కాశ్మీర్లో పండేటువంటి ఈ పంటని ఇప్పుడు మన తెలంగాణలో కూడా సాగు చేసి చెట్టు నిండా పండ్లను దాదాపు ఒక చెట్టుకి రెండు వందలకు పైగా కాయలు కూడా దిగుబడి తీస్తూ ఎంతో మందికి అయితే ఆదర్శంగా నిలుస్తుంది ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం. Apple తోట వచ్చేసి రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల కేంద్రము పులిమామిడి గ్రామంలో ఉంది. శ్రీ నిఖిల్ చేతన కేంద్రం నుండి ఆశ్రమంలో ఈ Apple తోటని పరిశోధనాత్మకంగా మొదట్లో కొన్ని మొక్కలు పెట్టేసి దాని తర్వాత ఈ యొక్క చెట్టు నుంచి ఈల్డ్ వచ్చిన తర్వాత వీళ్ళు విస్తారంగా ఒక పావు ఎకరంలో అయితే ఈ Apple తోటను పెంచడం జరుగుతుంది. ఈ Apple అనగానే ఎక్కడనో చాలా శీతల ప్రాంతాలు, అంటే చలి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో అయితే Apple మనం చూస్తుంటాం. కానీ మన తెలంగాణలో ఇక్కడ దాదాపు మనం నలభై ఆరు డిగ్రీ సెల్సియస్ ఈ సమ్మర్లో మనం గమనించడం జరిగింది. ఇలాంటి వాతావరణంలో సైతం Apple ఇక్కడ పండడం జరిగింది. అసలు ఏ విధంగా Apple పంటను పండించడం జరిగింది, అసలు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో Apple సాగు గల కారణాలు ఏంది, ఏ విధంగా పండించారు, ఎంత దిగుబడి తీసుకున్నారు, పండించిన యాపిల్ని ఎక్కడ అమ్మడం జరిగింది అన్నట్టు పూర్తి విషయాలు అయితే మనకు తెలియజేయడానికి ఈ యొక్క ఆశ్రమంలో పనిచేస్తున్నటువంటి గజేంద్ర గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు Apple తోటను అయితే నిత్యం పరిశీలిస్తుంటూ ఈ Apple తోట నిర్వహణ చేయడం జరుగుతుంది. మరి గజేంద్ర గారిని అడిగి ఎన్ని సంవత్సరాల Apple తోట ఇది అన్నటువంటి పూర్తి విషయాలు అయితే మరి గజేంద్ర గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే గజేంద్ర గారు.
నమస్తే అండి.
గజేంద్ర గారు, ఫస్ట్ ఏంటంటే Apple పంట మనం నార్మల్గా అరటి అయినా సరే, బొప్పాయి పంటలు అయినా సరే ఇక్కడ పండిస్తుంటారు.
అవును అవును,
కానీ Apple అంటే అందరికి తెలిసిందంటే కాశ్మీర్లో పండేటువంటి పంట, చలి ఎక్కువగా ఉంటే పెరిగేటటువంటి పంటగా అందరు తెలిసిందే ఇది.
చలికాలం. అవును అవును.
మరి మన తెలంగాణలో కూడా Apple పండించిన ఆలోచన ఇప్పుడు చాలా మందికి అయితే మీరు నిరూపించారు. ఎట్లా ఆలోచన ఏ విధంగా వచ్చింది Apple పండించాలనే ఆలోచన ఇక్కడ?
అంటే మేము ఫస్ట్లో ఏం చేసినాం అంటే మొదటిసారి మేము ఓ నాలుగు చెట్లు పెట్టినాం. మన ఎట్లా వస్తుంది దిగుబడి ఏంది చూద్దాం, మన సైడ్ వస్తుందా రాదా అని నాలుగు చెట్లు అయితే పెట్టినాం. చెట్లు పెడితే ఏంటంటే మాకు మంచి ఫలితాలు వచ్చినాయి, మంచి పండ్లు వచ్చినాయి. దానికి
లేదు ఫస్ట్ నాలుగు చెట్లు ఎప్పుడు పెట్టారు? ఇది ఎన్ని సంవత్సరాల కింద? అట్లా
ది ఇరవై ఇరవైలో రెండు రెండు వేల ఇరవై నాలుగు చెట్లు పెట్టినాం.
రెండు వేల ఇరవైలో ఇరవైలో ఒక నాలుగు చెట్లు పెట్టారు.
అయితే బాగానే వచ్చినాయి. ఇక్కడ వెదర్ కూడా సూట్ అయింది, దానికి మంచి పండ్లు ఇచ్చింది, మంచి దిగుబడి ఇచ్చింది. అయితే మేము ఇక దాన్ని బట్టి ఇక మన దగ్గర తోట ఉంది కదా అని చెప్పి ఇంకా కొన్ని చెట్లు అయితే తెప్పించినాం. చెట్లు తెప్పించి ఒక పెట్టినామా.
ఇక్కడ పెట్టారు అన్నట్టు. ఎంత ఎంత ప్లేస్లో ఉంది ఇప్పుడు ఈ తోట మనకి Apple తోట ఇది? ఇప్పుడు ఇది మొత్తం పావు ఎకరంలో ఇప్పుడు మొత్తం మీరు Apple ఫస్ట్ నాలుగు చెట్లతోటి పెట్టి సక్సెస్ అయిన తర్వాత పావు ఎకరానికి పెట్టి, ఈ పావు ఎకరంలో ఎన్ని చెట్లు ఉన్నాయి మొత్తం మనకి?
పావు ఎకరంలో ఉందన్న మొత్తం అయితే, మొత్తం ఉంది Apple. పావు ఎకరం పెట్టినాం. మొత్తం నూట ఇరవై ఐదు ఉంటాయి.
అందులో కొన్ని ఇక బస్టింగ్ అవుతాయి, పోయినాయి.
కొన్ని పోయినాయి అన్నట్టు. కానీ మొత్తానికి అయితే ఒక నూట ఇరవై ఐదు చెట్లు పెట్టి నూట ఇరవై చెట్లు పెట్టినట్టు పావు ఎకరం.
నూట ఇరవై ఐదు ఇరవై ఐదు
ఎంతెంత దూరంలో పెట్టుకురు? ఒక్కొక్క చెట్టుకు చెట్టుకు మధ్య ఎంత దూరం ఉంది? సాలుకు సాలుకి ఎంత దూరం పెట్టుకురు?
చెట్టుకు చెట్టుకి పదకొండు ఉంటాయి, సాలుకు సాలుకి పదిహేను ఉంటుంది, పదకొండు ఉంటాయి ఫీట్లు, పదకొండు ఫీట్లు, పదిహేను ఫీట్లు.
చెట్టుకు చెట్టు పదకొండు ఫీట్ల పదకొండు ఫీట్లు, ఈ సాలుకు సాలుకు పదిహేను ఫీట్లు. ఏం వెరైటీస్ ఎక్కడి నుంచి తెచ్చారు ఈ మొక్కలు ఫస్ట్ మీరు?
ఇది హిమాచల్కి వెళ్ళి తెప్పించుకున్నాం మన జమ్మూ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ నుండి చెట్లు మాత్రం అండ్ గ్రాఫ్టెడ్ చెట్లు ఇవి, అక్కడికి వెళ్ళి తెప్పించినాం.
హిమాచల్, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి తెప్పించారు. గ్రాఫ్టెడ్
ఒకటేమో హరిమాన్ నైంటీ నైన్ అని, ఒకటేమో అన్న వెరైటీ అని, రెండు వెరైటీలు ఉన్నాయి మన దగ్గర.
హరిమాన్ నైంటీ నైన్ అండ్ ఒక వెరైటీ, అన్న రెండు గ్రాఫ్టింగ్ వెరైటీస్ అక్కడి నుంచి తెచ్చుకున్నారు అన్నట్టు.
వెరైటీ అన్న అనే ఒక వెరైటీ, గ్రాఫ్టింగ్ వెరైటీస్ ఉన్నాయి, తెచ్చుకున్నాం.
ఎంత ఒక్కొక్క మొక్క ఎంత పడ్డది మీకు తెచ్చుకున్నప్పుడు దీని ధర?
ఒక్క మొక్కకైతే రెండు వందలు పడ్డది అన్న మాకు.
రెండు వందల రూపాయలు పెట్టి మీరు మొక్కలు తెప్పించుకోరు అన్నట్టు. ఓకే, ఫస్ట్ మీరు ఈ నాలుగు చెట్లు పెట్టి మంచి సక్సెస్ అయినారు కదా, ఈ మొత్తం మిగతా ఈ పావు ఎకరంలో పెంచారు కదా, ఎప్పుడు పెట్టుకోరు ఫస్ట్ మొక్కలు?
అవునా,
ఏ ఇయర్లో పెట్టుకోరు దీన్ని?
రెండు వందల ఇరవైలో ఇరవై రెండు వేల ఇరవై.
రెండు వేల ఇరవైలో పెట్టుకోరు. సక్సెస్ అయిన తర్వాత దానికన్నా ముందే పెట్టిరు అనుకుంటా నాలుగు చెట్లు, దానిక తర్వాత సక్సెస్ అయిన తర్వాత రెండు వేల ఇరవైలో తోట పెట్టిరు.
అవును, నాలుగు చెట్లు సక్సెస్ అయిన తర్వాత తోట పెట్టినాం.
మాకు పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు వచ్చింది ఫస్ట్ కాపు మీకు ఇది?
ఫస్ట్ క్రాప్ అంటే పెట్టిన డిసెంబర్ జనవరిలో అయితే పెట్టినాం మనం, జనవరిలో పెట్టినాం.
ఫస్ట్ మీరు జనవరిలో పెట్టుకో
జనవరి నాలుగో తారీఖు నాటినాం. నాటినాక మనకు ఇక ఏడు నెలల తర్వాత ఇక మనం కటింగ్ చేసి దానికి ఫ్లవర్ పట్టుకున్నాం. ఏడు నెలల తర్వాత మనకు ఫలితం వచ్చేసింది,
అంటే ఫస్ట్ నాటిన ఏడు ఎనిమిది నెలలకే ఫ్లవరింగ్ వచ్చింది.
ఏడు ఫ్లవరింగ్ వచ్చింది.
వన్ ఇయర్ లోపే కాపు వచ్చేసి.
వన్ ఇయర్ లోపే క్రాప్ వచ్చింది. ఫస్ట్ మనకి ఎంత అంటే యాభై పండ్లు రావచ్చు ఫస్ట్ ఇయర్లో చెట్టు పెట్టినప్పుడు.
ఫస్ట్ ఫస్ట్ చెట్టు పెట్టినప్పుడు ఫస్ట్ తెచ్చిన చెట్టు ఎంత పొడుగు ఉండే మీరు తెచ్చినప్పుడు? ఎన్ని ఫీట్లు?
ఓ ఫీట్, ఒక ఫీట్ అంతే,
ఒక ఫీట్ అంటే ఇంత ఉంటుందా? ఇంత పెద్ద చెట్టు తెచ్చినట్టు.
ఫీట్ ఫీట్న్నర.
ఆహా, మీరు తెచ్చిన ఏడెనిమిది నెలలకి ఎంత పెద్ద ఎంత హైట్ పెరిగింది చెట్టు? ఫస్ట్ కాపు వచ్చినప్పుడు హైట్
ఫస్ట్ క్రాప్ వచ్చిన మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు నాలుగు ఫీట్ ఫస్ట్ క్రాప్ వచ్చేసింది.
మూడు నుంచి నాలుగు ఫీట్లు పెరిగింది చెట్టు. అప్పుడు ఫస్ట్ కాపు వచ్చేసింది. ఇప్పుడు మనకున్నటువంటి ఈ తోట ఎన్ని ఎన్ని సంవత్సరాల తోట ఇది మనకి ఇప్పుడున్నది ఇక్కడ?
ఇది ఇప్పుడు మూడున్నర సంవత్సరాల తోట మనకు ఉన్నది.
ఇప్పుడు ఇది వచ్చేసి మూడున్నర సంవత్సరాల.
మూడున్నర సంవత్సరాలతో ప్రతి సంవత్సరం వస్తూనే ఉంది అన్న.
ప్రతి సంవత్సరం వస్తూనే ఉందా మీకు?
పెట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈల్డ్ ఇస్తుంది.
ఇప్పటివరకు ఎన్నిసార్లు తీసుకోరు? ఈ మూడు సార్లు తీసుకోరు.
ఇప్పుడు వరకు మూడు సార్లు తీసుకున్నాం,
రెండు వేల ఇరవైలో పెట్టిరు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇప్పుడు ఒకసారి, మొత్తం ఒక మూడు సార్లు అయితే తీసుకో.
ఇరవై మూడు మూడు సార్లు అయితే తీసుకున్నాం.
ఎట్లా ఈ యాపిల్కి మనకి ఏంటంటే వాతావరణం చల్లగా ఉండాలి, చల్లగా ఉంటేనే పెరుగుతుంది.
అవును,
కాశ్మీర్లో చల్లగా వాతావరణం ఉంటుంది కాబట్టి అక్కడ బాగా వండుతుంది. ఏంది అసలు మన మన దగ్గర చూస్తే సమ్మర్లో నలభై ఆరు కూడా డిగ్రీ సెల్సియస్ వచ్చింది. ఎట్లా వండింది అసలు? ఇది ఏంది మీది? ఏం చేసారు పండడానికి అసలు మీరు?
మేమైతే ఏం చేయలేదన్న, ఉన్నది ఉన్నట్టు చెట్లు అయితే పెట్టినాం, మీరు చూస్తున్నారు, ఉన్నాయి ఉన్నట్టు అయితే ఉన్నాయి.
అవును.
మేము దానికి ఏం చేయలేదు, దానికి కావాల్సినంత నీళ్ళు మన్ను పోసి, అంటే దానికి కావాల్సినంత పెండ నీళ్ళు పోసి దా అట్లనే ఇక ఆర్గానిక్గా చేసినాం దాన్ని.
దీనికి ఏమైనా మందులు లాంటివి ఏమైనా వేసిర్రా?
ఏం లేదన్న, మంద అంటే ఓన్లీ ఏమంటారు దోమలు రాకుండా స్ప్రే చేసినాం అంతే, oil neem oil spray అంతే.
neem oil spray చేసారు అంతే. కింద ఏమన్నా యూరియాలు, డిఏపి అట్లా రసాయనాలు ఏమీ లేదు.
ఏం లేదు, యూరియా డిఏపి ఏం వేయలేదు, జస్ట్ జీవామృతం ఒకప్పుడు వేసినాం, జీవామృతం వేసినాం.
జీవామృతం మాత్రం వేసిర్రు అన్నట్టు. పైగా దానికి మీదంగా ఇక మీరు ఏం చేయలేదు, ఓన్లీ నీమ్ ఆయిల్ కింద జీవామృతం, కంప్లీట్ ఆర్గానిక్లనే.
ఏం లేదు, ఏం స్ప్రే లేదు, జీవామృతం అంతే, ఆర్గానిక్.
ఇక మీరు పైగా దీనికి నీడ కప్పడము, షేడ్ నీడ ఏం చేయలేదు, చల్ల నార్మల్గా పెట్టిరు వదిలేసారు, ఇక అది నార్మల్గా పెరిగింది అన్నట్టు.
ఏం లేదు, అట్లా ఏం చేయలేదు, వదిలేసి.
నాకు తెలిసి మీ ఆశ్రమంలో ఈ ఆవులు, గోవులు, ఈ పచ్చదనము, ఈ పాజిటివ్ వైబ్స్ తోటి నాకు తెలిసి Apple రా వచ్చింది అనుకుంటా. ఓకే, ఇప్పుడు మీరు పండించారు, పండించినట్టు ఈ Apple తోటలో ఒక్కొక్క చెట్టుకి ఎంత ఇల్లు గమనించారు? ఒక్కొక్క చెట్టుకి ఎంత వచ్చినాయి?
ఫస్ట్ ఫస్ట్ ఇయర్ మనం పెట్టినప్పుడు అయితే యాభై వచ్చినాయి. సెకండ్ ఇయర్ నాలుగు వందల నుంచి ఐదు వందలు వచ్చినాయి. ఈ ఇయర్ ఏంటంటే మూడో సంవత్సరం ఏంటంటే ప్రతి చెట్టుకు టూ హండ్రెడ్ ఫ్రూట్స్ వచ్చినాయి ఆల్మోస్ట్.
ఆహా, సెకండ్ ఇయర్లో ఎన్ని వచ్చినాయి?
Four hundred to five hundred ఓవరాల్గా మొత్తం ఆ తోట.
మొత్తం ఒక తోట, ఈ తోటలో మొత్తం. ఆహా, ఓకే. ఇప్పుడు మాత్రం ఒక్కొక్క
ఇప్పుడు మాత్రం ఒక్క చెట్టుకు రెండు వందల ఫ్రూట్స్ వచ్చినాయి.
అబ్బాబ్బా ఫస్ట్లో మీకు యాభై కాయలతో స్టార్ట్ అయ్యి రెండో సంవత్సరానికి మొత్తం తోట మొత్తం రెండు వందల కాయలు వచ్చి ఇప్పుడు చెట్టుకే దాదాపు రెండు వందల కాయలు గమనిస్తారు అన్నట్టు.
తోట రెండు వందల కాయలు.
ఓకే, ఎట్లా చెట్టు మన Apple మనం నార్మల్గా బయట మార్కెట్లో కొనుక్కుంటాం కదా, సేమ్ అదే కలర్లా?
సేమ్ అట్లానే ఉంటుంది కలర్, కొంచెం పింకిష్ కలర్ ఉంటుంది, పింకిష్ రెడ్ లాగా. మరి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, కొంచెం పులుపు కొంచెం తీయ టేస్ట్ ఉంటుంది మనకు, బాగానే ఉంటుంది.
నార్ నార్మల్గా హై హైదరాబాద్లో మనకి మా పండ్ల మార్కెట్లో అమ్ముతారు కదా Apple, అదే టేస్ట్ వస్తుందా?
సేమ్ దానిక మంచి టేస్ట్ ఉంది.
సేమ్ అదే.
ఇంకా
ఇంకా మీరు ఆర్గానిక్లో పండిస్తారు కాబట్టి ఇంకా బాగుంటుంది టేస్ట్. ఓకే, Apple అనేది మనకి సంవత్సరంలో ఎప్పుడు మనకి ఫ్రూటింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది దీనికి అసలు?
మా డిసెంబర్లో అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది మనకు, డిసెంబర్లో ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది
సంవత్సరంలో ఏ టైంలో అంటే డిసెంబర్లో వస్తుంది. దాని తర్వాత ఫ్రూట్ ఫ్రూట్గా తయారు కానికి ఎన్ని రోజులు పడుతుంది మనకి?
మనకు. ఏప్రిల్ ఎండింగ్ వరకు అయితే ఫ్రూట్ వస్తాయి. ఫ్రూట్ ఎప్పుడు ఏంటంటే చిన్న చిన్నగా ఉంటాయి, గ్రీన్ కలర్లో ఉంటాయి ఫ్రూట్ ఫస్ట్లో వచ్చేసి
ఫస్ట్లో వచ్చేసి మనకి ఏంటంటే డిసెంబర్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ వరకు ఫినిష్ అయిపోతుందా కాయ, అంటే రెడీ అవుతుందా?
ఫ్లవరింగ్ స్టార్ట్ రెడ్ అంటే చిన్న చిన్న ఉంటాయి అప్పుడు స్టార్ట్ పెరుగుకుంటా పోతుంది ఇక అప్పటి నుంచి
చిన్న చిన్నగా ఉంటాయి అన్నట్టు. అంటే దాదాపు ఐదు నెలల టైం పడుతుంది అన్నట్టు ఫ్లవర్ టు ఫ్రూట్ రానిక.
ఫ్లవర్ ఫార్మేషన్కి.
ఒక్కొక్క ఫ్రూట్ సైజ్ ఎంత వచ్చింది మనకి, ఎంత బరువు వస్తుంది? ఒక కేజీకి ఎన్ని పండ్లు వస్తున్నాయి?
నాలుగు ఐదు మహా అంటే ఒక కేజీ ఐదు పండ్లు.
నాలుగు నుంచి ఐదు పండ్లు వచ్చేసి ఒక కేజీ అవుతున్నాయి. ఓకే, ఇప్పుడు మీరు దీనికి పెట్టిరు కదా, పెట్టిన తర్వాత ఈ ఫ్లవరింగ్ అయిపోయింది, కాత అయిపోయింది, దాని తర్వాత ఎలాంటి ఈ సంవత్సరం గ్యాప్లో ఏమేమి చేస్తారు దీనికి చెట్లకి మళ్ళీ మీరు ఏమైనా చేస్తారా?
చెట్లకైతే ఏం లేదు, జస్ట్ తవ్వి మనం మన్ను తీసుకొచ్చి వేయాలి.
అంతే.
ఎరుగు ఎరుగు
నీళ్ళు ఎట్లా నీళ్ళు ఎట్లా పెడుతున్నారు దీనికి?
నీళ్ళు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, మొత్తం డ్రిప్ ఇరిగేషన్.
మొత్తం డ్రిప్ ఇరిగేషన్. ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలి మనం వాటరు?
రెండు రోజులకు ఒకసారి పెట్టాలి.
మొత్తం సంవత్సరం మొత్తంలో ఎప్పుడన్నా వర్షాలు పడ్డా కానీ పడకపోయినా కానీ సరేనా?
వర్షం పడితే ఏం అక్కర్లేదు, మిగతాప్పుడు లేకపోతే రెండు రోజులకు ఒకసారి అయితే పెట్టాలి డ్రిప్ ద్వారా.
ఏం అవసరం? ఒకవేళ వర్షం మిగతా అప్పుడు మాత్రం రెండు రోజులకు ఒకసారి పెడితే సరిపోతుంది. మీరు ఇక డ్రిప్ ద్వారానే పెట్టేస్తున్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ Apple మీరు పండించారు, ఈ సంవత్సరం దాదాపు ఒక్కొక్క చెట్టు నుంచి రెండు వందల కాయలు వచ్చామని చెప్తారు కదా, ఏంది ఎక్కడ మీరు ఈ పండ్లను మీరు ఏం చేశారు?
అవును, ఇప్పుడు వరకు అయితే అమ్మడం ఎక్కడ జరగలేదు. మా పూజ లోపల మా పూజ జరుగుతుంది, మేము అక్కడనే మొత్తం యూజ్ చేస్తాం ఆశ్రమంలోనే.
ఆహా, పూ మీ ఆశ్రమంలో పూజలకి మీ ఆవులకు కూడా పెడుతుండ్రా?
అవును, పూజలకి అయిపోతా లేదు.
ఇక మీ సొంతంగా వాడుకోరు అన్నట్టు, బయటికి తీసుకుపోయి అమ్మేంత దిగుబడి ఏం రాలే కానీ ఇక మీరు మీరే అమ్ముతున్నారు అన్నట్టు. దాదాపు మీరు మూడున్నర సంవత్సరాల నుంచి Apple పండిస్తారు కదా, ఈ యాపిల్కి మరి ఏమైనా పురుగు లాంటిది ఏమైనా రోగం లాంటిది ఏమైనా గమనించారా చెట్లలో?
అవును, ఇప్పుడు వరకు అయితే ఏం గమనించలేదు అన్న, పెట్టినప్పటి నుంచి ఏం గమనించలేదు, ఏం రాలేదు,
ఏం పురుగు పురుగు లాంటిది ఏం రాలేదు? చెట్లు మనకి రోగం రావడం అలాంటిది ఏమైనా గమని మొత్తం కంప్లీట్ ఆర్గానిక్లా హెల్త్
లేదు ఏం లేదు. అట్లా మొత్తం ఆర్గానిక్, మొత్తం ఫ్రెష్ ఉంది చెట్టు. ఎక్కడ చూసినా అక్కడ మీకు ఫ్రెష్ చెట్టు కనిపిస్తాయి, మంచి హెల్దీ చెట్టు కనిపిస్తాయి.
ఫ్రూట్ కూడా మంచిగా ఉందా? లోపల ఏమైనా పురుగు కావడం అలాంటిది?
ఫ్రూట్ లేదు, అట్లా ఏం పురుగు లేదు. తిన్న ప్రతి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ హెల్దీగా ఉంది ఫ్రూట్ కూడా.
కోసినప్పుడు ఫ్రూట్ కూడా
కోసిన ప్రతి ఫ్రూట్.
ప్రతి ఫ్రూట్ హెల్తీగా వచ్చింది అన్నట్టు. ఎలాంటి మనకి రోగాలు పురుగు లాంటిది ఏం రాలేదు Apple అన్నట్టు.
అవును, ఏం రాలేదు.
ఈ Apple పండించారంటే నార్మల్గా రకరకాల భూములు ఉంటాయి. మీరు ఇది ఏం భూమి అసలు, మీది ఎలాంటి భూమి ఇది?
అవును, ఇప్పుడు మా భూమి అయితే ఎర్ర బంక భూమి లాగా ఉంది.
ఆహా, ఎర్రబంక భూమి.
ఎర్ర బంక భూమి.
దీనికి అనుకూలంగానే పెరిగింది అన్నట్టు.
అవును, కొంచెం ఎర్ర బంక భూమి అయితే పక్క పెరిగింది.
కొంచెం ఇసుక టైప్ కూడా ఉంది, ఇసుక టైప్ ఉండి ఎర్రబంక భూమి అన్నట్టు, ఇలాంటి భూమిలో పెరిగింది అన్నట్టు. నార్మల్గా Apple అయితే ఏ వాతావరణం అంటే ఎంత టెంపరేచర్ ఉంటే పెరిగేది కాశ్మీర్లో, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో అది?
అక్కడైతే కూల్ ఉంటుంది, మ్యాక్సిమం అయితే కూల్ టెంపరేచర్ కావాలి Apple పెరగాలంటే. కానీ మనకి ఇక్కడ మన తెలంగాణలో అయితే నలభై డిగ్రీల వరకు వచ్చింది. దానికి మించి పోతే ఏమవుతుందంటే కొంచెం పండు ఖరాబ్ కావడం అయితే జరుగుతుంది.
అచ్చా అచ్చా, మేము మనకి హెవీ టెంపరేచర్స్ అయ్యేసరికి పండు బాయిలింగ్ అయిపోతున్నట్టు.
బాయిలింగ్ బాయిలింగ్ అవుతుంది.
కాకపోతే మనకి డిసెంబర్ నుంచి మీరు అన్నట్టుగా మార్చ్ వరకు చలి వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనకి ఫ్రూట్ ఓపెన్ అయిందంటే మాత్రం బాగానే ఉంటుంది.
అవును, బాగానే ఉంటుంది.
మిగతా రెండు నెలలు ఏది ఏప్రిల్ మే నెలలో ఏప్రిల్ ఒక్కటి మీరు కాపాడుకుంటే బయటపడ్డట్టే.
బయట
ఓకే, మొత్తానికైతే నలభైకి పైగా ఉంటే కొంచెం బర్నింగ్ అయిపోయింది, కొంచెం యావరేజ్ నలభై లోపు ఉంటే మాత్రం ఫ్రూట్ వచ్చేసింది అన్నట్టు.
బన్నీ
ఓకే, ఎట్లా తెంపడం, ఎట్లా తెంపుతారు, మీరే తెంపుకుంటారా?
చేతులతోనే ఏ ఈజీగా హ్యాండ్ హ్యాండ్ ప్లఫ్
మంచిగా ఈజీగా? ఎట్లా ఒక్కొక్క చెట్టుకి ఎన్ని పడుతున్నాయి మనకి, ఎట్లా గుత్తులు గుత్తులాగా పడితే అక్కడక్కడ అక్కడ పడుతున్నాయి.
గుత్తులు గుత్తులు కూడా పడుతున్నాయి, అక్కడక్కడ కూడా పడుతున్నాయి, కొమ్మలను బట్టి అవి పడుతున్నాయి.
అచ్చా అచ్చా, సైడ్ కొమ్మలను బట్టి మనకి ఫ్రూటింగ్ ఎక్కువ వస్తున్నట్టు.
సైడ్ కొమ్మ
మన మళ్ళీ కట్టింగ్ ఏమైనా చేస్తారా ఫ్రూట్ అయిపోయిన తర్వాత ఏమన్నా?
అంటే ఫ్రూట్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడనే కాదు, తర్వాత మనం ఎప్పుడైతే మళ్ళీ క్రాప్ పడతామో దానికి ఓ టూ మంత్స్ ముందు కటింగ్ చేస్తాం మనం.
కట్టింగ్ చేస్తారు అన్నట్టు, మళ్ళీ చెట్టు మంచిగా రావడానికి, హైట్ పెరగడానికన్నా దానికన్నా కట్టింగ్ చేస్తున్నట్టు.
మంచిగా
మరి ఇంత క్లియర్గా మీరు ఇక్కడ మీరు సాగు చేస్తున్నట్టు ఈ కొంత చరిత్రాత్మకమైనటువంటి పంటగా చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఇంత ఉష్ణ స్థితిలో స్థితిలో సైతం మీరు Apple పండించి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తారు, మీ ఆశ్రమం అయినా సరే మీ సిబ్బంది అయినా సరే. మరి చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మీరు పండించిన Apple సాగు పైన ఏమని చెప్తారు ప్రజలకైనా సరే రైతులకి ఏమని చెప్తారు మీరు పండించిన Apple పంట పైన?
వాళ్ళు పెట్టుకొని చూడండి, మంచి ఈల్డ్ వస్తాయి మనకు, మంచి క్రాప్ వస్తాయి, ఎవ్రీ ఇయర్ వస్తాయి మనకు. ఇక మనం ఇంట్లో వరకు అయితే రెండు మూడు చెట్లు పెట్టుకుంటే వస్తాయి, కానీ మనం మార్కెట్ లెవెల్కి అమ్ముకోవాలంటే కొంచెం మూడు వందలు నాలుగు వందల వరకు చెట్లు పెడితే మనకు చాలా దిగుబడి వస్తాయి.
కొంచెం
ఇక మనం అమ్ముకోవచ్చు ఎక్కడన్నా.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి గజేంద్ర గారు అయితే క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు Apple సాగు పైన. ఎవరైనా సరే కొత్తగా ఎవరైనా సరే మాకు ఖాళీగా ఉంది భూమి, మేము కూడా ఒకసారి Apple పండించాలన్న ఆలోచన ఎవరికైనా ఉంటే మాత్రం ఫస్ట్ మీ మీ భూమిలో మీ వాతావరణంలో పెరుగుతుందా లేదా అన్న ఆలోచన ఉన్న రైతులకు ఒక నాలుగైదు మొక్కలు ఫస్ట్ ఇనిషియల్గా పెట్టి చూడండి. వాటి నుంచి ఒకవేళ మీకు ఈల్డ్ వచ్చినట్టయితే మీ సామర్థ్యాన్ని బట్టి మొక్కలని పెంచుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఒక్కొక్క చెట్టు నుంచి దాదాపుగా మొదట్లో మొదటి సంవత్సరం నలభై చెట్లతో స్టార్ట్ అయ్యి ఈ పావు ఎకరం మొత్తం నుంచి నాలుగు వందల పండ్లు వచ్చాయని చెప్పారు. మూడో సంవత్సరం ఒక్కొక్క చెట్టు నుంచి దాదాపు రెండు వందల వరకు కాయలు కూడా దిగుబడి తీసుకున్నామని చెప్తున్నారు. ఏదో మేము ఎక్స్పెరిమెంటల్గా ట్రై చేశాము, సక్సెస్ కావడంతో ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమంలో చాలామంది వస్తున్నటువంటి భక్తులైనా సరే చాలామంది వీక్షకులకైనా సరే ఇది మంచిగా అంద ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా. మరి మన వాతావరణంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాతావరణంలో సైతం ఎక్కడో పెరిగేటువంటి కాశ్మీర్లో పెరిగేటువంటి యాపిల్ని ఇక్కడికి తీసుకొచ్చి పెంచి ఎంతో మందికి అయితే ఈ సాగు అనుభవం గురించి పరిచయం చేసినటువంటి నిఖిల్ చేతన కేంద్రం నుండి ఆశ్రమాన్ని ఖచ్చితంగా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు ఈ వీడియోలో ఈ యాపిల్ సాగు గురించి మీరు సమాచారం తెలుసుకున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
ధన్యవాదాలు.